శ్రీరాముడి లీల ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తోంది. అసలు ఆయన వలన ఏం జరుగుతుందో ప్రజలు అర్థం చేసుకోలేకపోతున్నారా? దేవుడు ఆడే నాటకాన్ని ఇప్పటి వరకు ఎవరైనా అర్థం చేసుకోగలిగారా? రఘుకుల సంప్రదాయం ఎప్పుడూ కొనసాగుతుందని రాముడు ఎప్పుడో చెప్పాడు. ఇది త్రేతాయుగానికి కాదు, కలియుగంలో కూడా వర్తిస్తుంది. ఈ నిజమైన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి ఎంతోమంది సూర్యవంశ రాజులు తమ ప్రాణాలను త్యాగం చేశారో చెప్పడం కష్టం. ఎవరికైనా ఒకసారి వాగ్దానం చేస్తే దానిని నిలబెట్టుకోవడం రఘుకుల నియమం. ఇది సత్యయుగంలోనే కాదు, కలియుగంలోనూ జరిగింది. శ్రీరాముడి యొక్క ప్రతిష్టాపన పూర్తయినప్పటి నుంచి శ్రీరామరాజ్యం ప్రారంభమైనట్టే అన్న విషయం మనకు తెలుసు. ఏది ఏమైనప్పటికీ రాముడు అయోధ్యలో ఉన్నాడు. జనవరి 22న రామ్లల్లా వేడుక జరుగుతున్నప్పుడు ఈ ఘటన జరిగింది. దర్శనం కోసం సుదూర ప్రాంతాల నుంచి ప్రజలు తరలివచ్చారు. భారతదేశమంతా ఒక్కటే ఆనందం నెలకొని ఉంది. నలువైపుల నుంచి జై శ్రీరామ్ నినాదాలతో పుణ్యభూమి మారుమోగింది. ఆ రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఎప్పుడు రాత్రయిందో కూడా తెలియని విధంగా జనం రద్దీ ఎక్కువగా ఉండడంతో సామాన్యులకు దర్శనం చాలా కష్టంగా మారింది. శ్రీరామ్లల్లా విశ్రాంతి తీసుకునే సమయం కూడా వచ్చింది. అటువంటి పరిస్థితిలో చాలామంది భక్తులు దర్శనం చేసుకోకుండా వెళ్లిపోయారు. రామ్లల్లా దర్శనం కోసం చాలామంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అలాంటి టైంలో పాట్నా నుంచి వచ్చిన నిరుపేద భక్తుడు కూడా ఉన్నాడు. జనవరి 22వ తేదీ రాత్రి రామమందిరం తలుపులు మూసేశారు. ఆయన శ్రీరాముడిని దర్శనం చేసుకోలేకపోయాడు. పర్వాలేదు, బహుశా ఇది నా ప్రభువు కోరికేమో అనుకున్నాడు. నేను రేపు జనవరి 23న దర్శనం చేసుకుంటాను అన్నాడు. కానీ ఉదయం స్నానం చేసి శ్రీరాముని ఆలయానికి చేరుకునేసరికి అప్పటికే పెద్ద సంఖ్యలో జనం ఉన్నారు. దాదాపు 1,00,000 మంది క్యూలో నిలబడ్డారు. ఆ రోజు కూడా దర్శనానికి వీలు కాలేదు. అప్పుడు అతను అనుకున్నాడు, సమస్య లేదు, జనవరి 24న భగవంతుని దర్శనం చేసుకుంటాను అని. అలా ఆలోచిస్తూ మరుసటి రోజు రాముడి గుడికి వచ్చాడు. అంటే జనవరి 24న. ఆ రోజు కూడా రాత్రయింది. లక్షలాది మంది భక్తుల రద్దీ కారణంగా ఆ పేద భక్తుడు ఆ రోజు కూడా రామ్లల్లా దర్శనం చేసుకోలేకపోయాడు. శ్రీరాముడు తనను పరీక్షిస్తున్నాడని ఆ పేద భక్తుడికి ఎలా తెలిసింది చూద్దాం. ఆ పేద భక్తుడు అయోధ్యలో చాలా రోజులు గడిపాడు. కానీ రామ్లల్లాను చూడలేకపోయాడు. ఇంటికి తిరిగి వచ్చిన అతను తిరిగి పాట్నాకి ఎప్పుడు వస్తున్నాడో అడుగుతూ తన భార్య నుండి ఫోన్ కాల్ వచ్చింది. ఎందుకంటే ఇంట్లో పిండి బియ్యం అన్నీ అయిపోయాయి. ఆ భక్తుడు పెద్దగా సంపాదించే పరిస్థితి లేదు. అతను వచ్చిన కొంత డబ్బుతోనే జీవించాడు. వృత్తిరీత్యా టైలర్ అయిన అతను కొన్ని బట్టలు కుడుతూ తనతో పాటు తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. అయోధ్యకు వచ్చినప్పుడు తనతో పాటు కొంత డబ్బు తెచ్చుకున్నాడు. ప్రస్తుతం ఆ డబ్బు కూడా లేదు. ఇంటి అద్దెకు కూడా డబ్బు లేదు. ఇక తిరిగి ఎలాగోలా విషాద హృదయంతో తిరిగి వెళ్ళిపోయాడు. ఎందుకో ముఖం వేలాడేసుకుని ఇంట్లోకి రాగానే భార్య కూర్చోబెట్టింది. గ్లాస్తో మంచినీళ్ళిచ్చింది. అసలేం జరిగింది అని చాలా ప్రేమగా అడగడం ప్రారంభించింది. ఎందుకు మీరు విచారంగా ఉన్నారు, సమస్య ఏంటి అని అడిగింది.
ఆ నిరుపేద రామ్లల్లా భక్తుడు తన భార్యను కౌగులించుకుని వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టాడు. అయోధ్యలో రాముడిని చూడలేకపోయాను అని జరిగిందంతా భార్యకు చెప్పాడు. అతని భార్య కూడా శ్రీరాముడి భక్తురాలు. అదా, అందుకే మీరు విచారంగా ఉన్నారా? అయితే ఈసారి మళ్ళీ వెళ్ళండి. వెళ్ళేటప్పుడు మీ చేతులతో భగవంతునికి అందమైన దుస్తులు కుట్టండి. ఆ నిరుపేద రామభక్తుడు త్వర త్వరగా 2 రోజుల్లోనే భగవంతుని కోసం అందమైన బట్టలు సిద్ధం చేశాడు. కానీ అయోధ్యకు వెళ్లడానికి డబ్బులు లేవు. దాంతో ఒకరి దగ్గర అప్పు చేసి తన భార్యతో కలిసి రాముడి దర్శనం కోసం అయోధ్య ధామం వైపు బయలుదేరాడు. తిరిగి అయోధ్య ధామానికి చేరుకున్న వెంటనే ఆలయంలో లక్షలాది మంది భక్తుల రద్దీని చూసి అతను భయపడిపోయాడు. మళ్లీ రాముని దర్శనం చేసుకోగలనా అని అనిపించింది. ఈసారి ఎలాగైనా సరే స్వామిని దర్శనం చేసుకునే వెళ్ళాలి అని గట్టిగా అనుకున్నాడు. ఈసారి అక్కడ ఉన్న ధర్మశాల దగ్గర స్నానం చేసి భార్యతో కలిసి కుట్టిన బట్టలు తీసుకుని శ్రీరాముని దర్శనం కోసం గుడివైపు వెళ్ళాడు. కానీ మళ్లీ అతను తన స్వామి దర్శనం కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి. చాలామంది వచ్చేశారు. కేవలం 2 అడుగుల దూరంలో గుడి తలుపులు మూసే సమయానికి రామ్లల్లా దర్శనం చేసుకోబోయే సమయం వచ్చింది. అదే సమయానికి రాముడిని దర్శించుకోకుండా ఒక తెర వేసేశారు. ఇప్పుడు అతనికి అర్థమైంది, రాముడు తనతో ఆడుకుంటున్నాడు అని. ఆ భక్తుడు చాలా నిరాశ చెందాడు. కానీ మొండిగా ఉన్నాడు. ప్రభు, నువ్వు ఎంత ప్రయత్నించినా ఇప్పుడు నేను వచ్చాను, నిన్ను చూడకుండా వెళ్ళను. నువ్వు దర్శనం ఇవ్వకపోతే ఈరోజు ఈ గుమ్మం మీద తల కొట్టుకుని చనిపోతాను అని అన్నాడు. మరి ఆ దేవుడు అప్పుడేం చేశాడు? ఇప్పుడు ఆ భక్తుడు రాముడి గుడి గుమ్మంలో నిద్రపోయాడు. అతని చేతిలో తన రాముడి కోసం కుట్టిన బట్టల కవరు ఉంది. అకస్మాత్తుగా అతని కలలో అతనిపై ఒక దివ్యమైన కాంతి ప్రకాశించింది. ఆ కలలో ఒక పిల్లవాడు ఎదురుగా నిలబడి అతనితో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాడు. అయితే ఇంతకు ముందు ఆ బిడ్డను చూడని కారణంగా ఆ బిడ్డ ఎవరో అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఆ పాలబుగ్గల పసివాడు సరిగ్గా బాల రామ్లల్లాలా ఉన్నాడు అనుకున్నాడు. అప్పుడు ఆ బాలుడు, ఏంటలా చూస్తున్నావు? నేను నీకు తెలియనట్టు చూస్తున్నావు? రండి, మీరు నా కోసం తెచ్చిన బట్టలు ఎక్కడున్నాయో చెప్పండి, నేను వాటిని ధరించాలనుకుంటున్నాను. మీ చేతులతో చేసిన ఆ దుస్తుల్లో నేను ఎలా ఉన్నానో అని చూడాలనుకుంటున్నాను అని చెప్పాడు. ఆ బాలుడు ఆ భక్తుని చేతిలో నుండి బట్టలు తీసుకున్నాడు. ఇప్పుడు ఇక్కడ నుండి మీరు నేరుగా ఉత్తరానికి 1 కిలోమీటర్ దూరంలో వెళ్ళండి. అక్కడ మీకు రుద్రాక్ష లాటరీ అమ్మేవాడు కనిపిస్తాడు. అతనికి ఈ కాగితాన్నివ్వండి మరియు దానిపై స్టాంప్ వేయించుకోవడం మర్చిపోవద్దు అని చెప్పాడు. అది విని ఆ భక్తుడు భయంతో లేచాడు. ఆ సమయానికి ఆ పిల్లవాడు నవ్వుతూ తన ముందు నడుస్తున్నాడు. అతను రామ్లల్లా కోసం తెచ్చిన దుస్తులను ధరించాడు. అతను తన చేతిలోని కవర్ వైపు చూశాడు. కానీ ఆ కవర్లో దుస్తులు లేవు. కాగితం ముక్క మాత్రమే పడి ఉంది. ఆ పేపర్ చూశాడు. దానిపై ఏదో రాసి ఉంది. అకస్మాత్తుగా అతనికి తన కల గుర్తు వచ్చింది. భార్యను నిద్రలేపి విషయం మొత్తం చెప్పాడు.
ఇంతలో బ్రహ్మ ముహూర్తంలోనే ఆలయం నుండి శంఖం ధ్వనితో రామమందిరం తలుపులు కూడా తెరవబడ్డాయి. అప్పుడేం జరిగిందంటే ఆ పేద దర్జీ భక్తుడు తన రాముడిని నేరుగా దర్శించుకున్నాడు. అతడు భగవంతుని వైపు చూస్తూ ఉండిపోయాడు. ప్రభువు తన కలలో వచ్చిన పిల్లవాడిలా కనిపించాడు. అప్పుడు వారికి కనిపించిన ఆ బిడ్డ మరెవరో కాదు, శ్రీరాముడు అని క్లియర్గా అర్థమైంది. ఇది దేవుడు ఆడిన ఆట అని ఆ భక్తుడికి అర్థమైంది. రామ్లల్లా దర్శనం చేసుకుని బయటకు రాగానే ఆ భక్తుడికి కవరులో దొరికిన కాగితం గుర్తొచ్చింది. తన భార్యతో కలలో రాముడు చెప్పిన ప్రదేశానికి త్వరగా బయలుదేరాడు. భక్తుడు అదే స్థలంలో రుద్రాక్ష లాటరీ విజేతను కనుగొన్నాడు. దాని నెంబర్ ఇచ్చి లాటరీ టికెట్ కొన్నాడు. రాముడిపై పూర్తి విశ్వాసం ఉన్నందున ఆ టికెట్పై అన్నీ పెట్టాడు. 2 రోజుల్లో రుద్రాక్ష లాటరీ విక్రేత నుండి కాల్ వచ్చింది. మీరు 21 కోట్ల లాటరీని గెలుచుకున్నారు అని చెప్పేసరికి నమ్మలేకపోయాడు. మీరు వచ్చి చెక్ తీసుకోండి అనేసరికి ఆ పేద దర్జీ ఆ లాటరీ డబ్బుతో రాముడి కోసం వజ్రాలు, ముత్యాల హారాన్ని కొన్నాడు. అదే సమయంలో అయోధ్యలోని రామమందిరంలోని భగవంతుడికి సమర్పించాడు. ఆ తర్వాత అతను తన పాట్నాలో శ్రీరాముని ఆలయాన్ని నిర్మించాడు. ఆపై తన సొంత ఇల్లు, కార్లను కొనుక్కున్నాడు. అతను తన స్వామిని చూడడానికి మాత్రమే వెళ్ళాడు, ఏమీ అడగలేదు కూడా. అయితే రామ్లల్లాను చూడండి, తన భక్తుల పట్ల ఆయనకు ఎంత శ్రద్ధ ఉంటుందో, భగవంతుడు తన భక్తుల పట్ల ఎంత శ్రద్ధ వహిస్తాడో దీన్ని బట్టి అర్థమవుతోంది. రామ్లల్లా గురించి మీరేమనుకుంటున్నారు? క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.